మీరు మీరు వెళ్తారు కదండి అసెంబ్లీకి, మీరు ఏం మాట్లాడారు కదంటే మా ఎయిర్బస్ కరెక్ట్గా చెప్పారు. అసెంబ్లీ మేము ఎవరు లేము ఇక్కడ, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అసెంబ్లీలో లేము. అది లేకపోతే చెప్పాను కదా, ప్రజలు ప్రజలు మీ మాకంట ఇప్పుడు ప్ర మేము ఇచ్చిన మేము ఇచ్చిన పరిపాలన కంటే, మేము ఇచ్చిన సంక్షేమం కంటే, మేము ఇచ్చిన అభివృద్ధి చేసిన అభివృద్ధి కంటే వాళ్ళు ఇంకా చేస్తారని ఆశించారు, చేశారు. తప్పేమో. మెడికల్ కాలేజ్ పెట్టాం జిల్లాకి, వాళ్ళు రెండు పెడతానని అనుకుని ప్రజలు ఆశించారు, ఏటో తప్పే ఉంది. ఏం మా మా అంతకుముందు ఎయిర్పోర్ట్కి వచ్చి ఊరికి రాయి పాతారు, మేము వచ్చి శంకుస్థాపన సర్వేగంతో పనులు అవుతున్నాయి భోగాపురంలో. వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకొచ్చి విజయనగరంలో ఇంకోటి కడతారేటో, తప్పే ఉంది అని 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 ఊహించారేటో, తప్పేముంది. అంతేకాకుండా అలాగే ఏ ఏ ఏం చేస్తారు? మేము ఒక యూనివర్సిటీ తీసుకొచ్చి పెట్టాము ఇక్కడ, ఇంకా రెండో యూనివర్సిటీ మళ్ళీ పార్వతీపురంలో కూడా మీ ట్రైబల్ మీ ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టాము. బా మరి ఇంకోటి పార్వతీపురంలో కూడా ఇంకోటి తెచ్చి పెడతారేటో, లేకపోతే విజయనగరంలో మళ్ళీ ఇంకే నెల్లిమర్లలో ఇంకొక యూనివర్సిటీ పెడతారేటో, లేదా స్కూల్ పెడతారేటో, వెయిట్ చేద్దాం, తప్పేముంది. కాదు కదా. ఏదైనా ఎవరైనా అల్టిమేట్గా ప్రజా జీవితంలో ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులు ప్రజల కోసం, ప్రజల ప్రజల తాలూకు ఆలోచన కోసం, వాళ్ళ విధానం వాళ్ళ మెరుగు కోసం ఆలోచన చేయాలి. చేస్తారని ఆశిద్దాం. చేయరని ముందు నెగిటివ్ మైండ్ ఎందుకు ఉండాలా? Why why negative mind? అది కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు వరకు జరిగిన మంచి కంటే చెడే ఎక్కువ జరిగింది ప్రభుత్వం అన్న కోణం కూడా వస్తుంది సార్, బయటికి టాక్ వస్తుంది. అందువల్లే ప్రజలు తీర్పు ఈ విధంగా ఇచ్చారని
చెడు ఏ ఏ అదే కదా చెడు చెడు మీ అందరూ ఉన్నారు ఇక్కడ, మీ అందరూ విజయనగరం వాసులే కదా. ఏంటి నేనేం చెప్తున్నాను? ఎందుకంటే మంచి అని చెప్పాను. మీరు చెడు అనే విషయం ఒకటి చెప్పండి. ఏమండి చెడు కదా మీరు చేస్తారని చెప్తే చెప్తాము, చెప్పండి. మీరు ఆ విషయం చెప్ప చెప్పకుండా చెడు అని మీరు చెప్పండి. పలానా మీరు వచ్చి మీరు విజయనగరం వచ్చినప్పుడు వచ్చి వైజాగ్ నుంచి విజయనగరం వచ్చినప్పుడు, విజయనగరం నుంచి గైపనగరం వెళ్ళినప్పుడు ఇలా కొట్లామ చేస్తారండి, అది తప్పు కదా. ఇలా నెల్లిమర్ల చుట్టూ తిరిగి వెళ్తే బాగుండేది కదా, అది కదా మంచి, అది మంచి రూట్ కదా అని అనుకోండి, తప్పు కాదు. చెప్పండి చెడు. మీరు చెప్పి ఈ చెడు ఏంటంటే అప్పుడు దాన్ని ఆలోచిస్తాం.
కెనాల్
అంటే జిల్లాలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు ఏవి కూడా టేకప్ చేయలేదు. ఉత్తరాంధ్ర సస్యశ్యామలం కావచ్చు, తారకరామ తీర్థసాగర్ కావచ్చు, తోటపల్లి పంపుల పనులు కావచ్చు, ఈ మేజర్ సోర్సెస్ని సద్వినియోగం చేయలేదని ఒక ఆ ప్రజల్లో అయితే అదొక అసంతృప్తి అయితే ఉంది.
చాలా వరకు.
నేను ఇప్పుడు ఇందాక ఏం చెప్పాను నేను, ఏదైతే మేము దాన్ని కొనసాగిస్తే ఇంకా అరకొరగా మిగిలిపోయావు. అరకొరగా అంటే ఏంటి? ఏదైతే మీరు చెప్పిన తారకరామ తీర్థసాగర్ ఉందో బ్రాంచ్ కెనాల్స్ మిగిలి ఉన్నాయి. ఇంకా ఆ బ్రాంచ్ కెనాల్స్ పూర్తి చేయమనండి. మిగతా అన్నీ మేము చేసాం కదా. తారకరామ సాగర్ ఉంది, దాని టెండర్స్ అవన్నీ ఈ టెండర్ పిలిచాం, పనులు జరుగుతున్నాయి శరవేగంతో, అవన్నీ పూర్తి చేయమనండి. విజయనగరం.